So hi friends, welcome back to our Manyam Venky Vlogs. నేను మీ వెంకీ. ఈరోజు కూడా ఒక బ్యూటిఫుల్ వీడియోతో మేము వచ్చేసాను. ఇప్పుడు మనం surendrapuri yadagirigutta వెళ్ళేదారిలో ఉన్నాం. నిజంగా చాలా అంటే చాలా బాగుంది కదా. అది సరే కానీ మమ్మ, మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో రాబోయే రోజుల్లో మంచి మంచి కంటెంట్ వస్తుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much all of you for watching this video. ఇలా చక్కగా పోతా ఉంటే ముందు మనకు surendrapuri వస్తుంది, ఆ తర్వాత కూడా Yadagirigutta కూడా వస్తుంది. మీలో ఎవరైనా surendrapuri Yadagirigutta వీడియోస్ చూడాలనుకుంటే పైన ఐకార్డ్స్లోను ఈ వీడియో చివరి ఎండ్ స్క్రీన్ మీద కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వీలుగా డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్ వచ్చేసి బైక్ రైడర్ వెంకీ 12 అనే ఐడి ద్వారా కూడా మీరు ఫాలో అవ్వచ్చు అనమాట. ఇక్కడ మనం శిల్పారామం కూడా చూడవచ్చు. వీడియోలో తీద్దాం అనుకున్నా కానీ అప్పటికే ఈవినింగ్ 5:30 అయిపోయింది. మళ్ళీ తిరిగి హైదరాబాద్ వెళ్ళాలి కాబట్టి ఇంకా వీడియో తీయలేదు. హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు దారిలో ఉన్న swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం మాత్రం నైట్ కవర్ చేసి చివరికి బాగా లేట్ అయిన తర్వాత పీజీకి వచ్చేస్తాను. swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం వీడియో చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. నిజానికి ఈ ప్లేస్ మాత్రం సూపర్గా ఉంది. మీలో ఎంతమంది ఈ దారిలో విజిట్ చేశారో ఒకసారి చెప్పగలరా? ఇక్కడ వచ్చేసి మంకీలను వీడియో తీస్తున్న వెంకీ. కానీ ఇప్పుడు టైం వచ్చేసి 5:30 కాబట్టి వీడియో కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా కూల్గా కూడా ఉంది వాతావరణం. ఇక్కడ నా మిత్రులు, నా శత్రువులు, నా అక్కగాని అక్కలు, నా చెల్లెళ్ళు, నా శ్రేయోభిలాషులు, నా ఆత్మబంధువులు, నా నాశనం కోరుకునే వాళ్ళు అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నా. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, శత్రువులు అండ్ నాశనం కోరుకునే వాళ్ళు కూడా ఉంటారా అని. ఖచ్చితంగా ఉంటారు మామ. ఎందుకంటే వాళ్ళ మాటలే మనకు జీవితంలో మెట్లు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి మామ, రాముడంతటి వాడే రావణాసురుడు నచ్చట్లేదు, మనమెంత అందుకు నచ్చడం లేదుగా. కాకపోతే మనం ఏదైనా ఒకటి మొదలుపెట్టిన తర్వాత దాని అంతు తేలే వరకు వెనుకాడకూడదు. విజయం కావాలనుకున్నప్పుడు మనం చేసే పనిలో ఎన్నో అవరోధాలు వస్తుంటాయి. అలా అని చేసే పని ఆపకుండా మరొక దారిలో ప్రయత్నించి చివరికి విజయం సాధించాలి. ఏంది అమ్మ ఈ ఆవేశం అని అంటారా? ఏదో మాకు కొన్ని కొన్నిసార్లు అలా అనిపిస్తూ ఉంటాయి. సో ఇంతసేపు ఓపికగా నా మాటలు వింటూ చూస్తూ ఉన్న మీకు అందరికీ ధన్యవాదములు. అలాగే మీ పెద్ద మనసుతోటి చిన్న లైక్ ఇచ్చి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ప్రేమతో మీ మంకీ, సారీ వెంకీ.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు, నేల తల్లి.